ఇళ్ల స్థలాల హక్కు పత్రాల పంపిణీ కార్యక్రమంలో జడ్పీటీసీ వెంకటలక్ష్మికి గాయం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో రణరంగంగా మారిన మండల ప్రజా పరిషత్ కార్యాలయం. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నవరత్నాల ఇళ్ల స్థలాల హక్కు పత్రాల పంపిణీ కార్యక్రమంలో ఘటన. పరస్పర దాడికి దిగిన టీడీపీ ఎంపీపీ ఎస్ సోమేశ్వరరావు, స్థానిక వైసీపీ నేత రెహమాన్, స్థానిక జడ్పీటీసీ వెంకటలక్ష్మికి గాయం. ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.